హలో అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఈరోజు వచ్చేసి మనం pochampally వచ్చామండి. pochampally sarees ఎంత ఫేమస్ అందరికీ తెలిసిందే. సో ఏంటంటే వీళ్ళు డైరెక్ట్గా మగ్గాల నుంచి చీరలు ఇస్తారండి. వీళ్ళకి మగ్గాలు కూడా ఉన్నాయి. మనం ఇంతకుముందు చేసిన వీడియోల్లో పెట్టాం చూడండి, వీళ్ళ మగ్గాలు, వీళ్ళు ఎలా మగ్గం మీద నేస్తారు అండ్ వీళ్ళు మామూలుగా టై అండ్ డై ఎలా చేస్తారు, అసలు దారం ఎలా ప్రిపేర్ అవుతుంది, ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు వీడియోలో పెట్టాను చూడండి. చాలా కష్టపడుతూ ఉంటారండి. సో ఇవాళ చూపించే శారీస్ అన్నీ కూడా pattu sarees అండి. pattu sarees అంటే వీటికి ప్రైస్ అయితే కరెక్ట్గా మెన్షన్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఒక శారీ ఇప్పుడు చెప్పిన ప్రైస్ మళ్ళీ నెక్స్ట్ టైంకి ఉండదండి. అందుకని మీరు కనుక ఏదైనా శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వెంటనే వాళ్ళు ప్రైస్ చెప్తారు. సో శారీస్ చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి. ఇవే కాకుండా ఇంకా చాలా శారీస్ ఉంటాయండి. ఏంటంటే మనం అన్నీ కూడా ఒక వీడియోలో చూపించడం సరిపోదు కాబట్టి ప్రజెంట్ అయితే కొన్ని శారీస్ అయితే చూపిస్తున్నామండి. ఇవన్నీ కూడా మనకి 10,500 బిలోనే ఉంటాయండి. మనకి 4,500, 5,500 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి 10,500కి బిలోనే ఉన్నాయండి. ఈ మిడిల్లోనే ఉంటాయి. ఒకవేళ ఏదైనా నచ్చితే కనుక మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి లేట్ చేయకుండా.
నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం pochampally వచ్చామండి. పోచంపల్లిలోని టీఎం ఇక్కత్కి అయితే వచ్చాము. సో ఇంతకుముందు మనం కాటన్ శారీస్ వీడియో చేసామండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఏంటంటే మళ్ళీ కూడా మనము pattu sarees వీడియోస్ చేయడానికి వచ్చామండి. ఇంతకుముందు అయితే మనం పట్టు శారీ వీడియోస్ చేసాము, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. వీళ్ళకి ఏంటంటే ఓన్గా మగ్గాలు ఉన్నాయి కాబట్టి మనకి మార్కెట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వీళ్ళ దగ్గర శారీస్ దొరుకుతూ ఉంటాయండి. చూడండి శారీస్ ఎంత బాగున్నాయో. ఇంతకుముందు కూడా మనకి మంజులా నిరుపమ్ గారు వీడియో చేశారండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ నేను కూడా ఒక 2-3 వీడియోస్ చేశాను, చాలా బాగున్నాయని చెప్పి అందరూ కూడా చెప్పారు. సో ఈరోజు అయితే మనం అంతా కూడా pattu sarees కలెక్షన్ అయితే చేస్తున్నామండి. చూద్దామండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మనకైతే ఈరోజు శారీస్ అన్నీ కూడా మహేష్ చూపిస్తారండి. ఇంతకుముందు కూడా మనకు మహేష్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు శారీస్ గురించి. సో ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి కలర్ కాంబినేషన్స్ అవి చూపిస్తారండి. ఇంకా ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామండి. నమస్తే అమ్మా.
మ్యామ్, మీరు ఇప్పుడు చూస్తుంది pochampally పట్టు సారీ మ్యామ్.
ఓకే.
దీనికి బ్లౌజ్ ఉండదు మ్యామ్.
ఆహాహా.
ఇది మీరు కనీసం ఒక 20-30 ఇయర్స్ నుంచి రన్నింగ్ అవుతూనే ఉంది. ప్రజెంట్ మళ్ళీ వీవింగ్ చేపిస్తున్నాము based on the orders.
okay Okay
ఇందులో మనకు 2 టైప్ డిజైన్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే. ఇప్పుడు మనం చూసింది ఒక డిజైను.
ఎస్ మ్యామ్, దీంట్లో ప్లేన్ ఉంటుంది, ప్లేన్ కాకుండా డిజైన్ కూడా వస్తుంది మ్యామ్.
ఓకే ఓకే
ప్రజెంట్ అయితే ఇవి నడుస్తున్నాయి నాకు ఆర్డర్, అందుకే నేను చూపిస్తున్నాను.
ఓకే.
Ma'am. Next ma'am single వీవింగ్లోనే
okay.
With blouse ma'am ఇవి.
ఆహాహాహా. ఇవి విత్ బ్లౌజా?
ఇవి విత్ బ్లౌజ్ మ్యామ్.
ఓకే. ఇవి కూడా బ్లౌజ్ ఎట్లా వచ్చిందన్న?
మనకు బ్లౌజ్ వస్తుంది వీటికి, ప్లేనే వస్తుంది మ్యామ్.
అంటే హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి శారీలో ఎలా వచ్చిందో బార్డర్ సేమ్ అలాగే ఇస్తారు కదా?
ఎస్ మ్యామ్. ఈ మధ్యన జరీ లేకుండా బాగా రన్నింగ్ అవుతుంది మ్యామ్.
అవునవునవును.
ఇందు సింగిల్ వీవింగ్ కూడా ట్రై చేస్తాను అనమాట మ్యామ్.
ఓకే ఓకే. ఎంత అన్నా ఇది ఎంత నాన్న?
సింగిల్ వితౌట్ బ్లౌజ్ ఏమో మనకు 5,800 to 6,000 పడుతుంది మ్యామ్.
Okay
with blouse ఏమో 6,800 7,000 మధ్యన పడుతుంది మ్యామ్.
okay okay
ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి మ్యామ్. మనకు వాట్సాప్లో పింగ్ చేస్తే వాళ్ళకి అప్డేట్ ఇవ్వగలుగుతాం మ్యామ్.
okay
ఎందుకంటే pattu sarees కొంచెం మనకి ఏంటిదంటే చేంజ్ అవుతూ ఉంటాయి మ్యామ్. ఓ ఈ కలర్ ఆ కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట.
okay okay okay.
Next ma'am.
Colours change అవుతూ ఉంటాయి, మళ్ళీ వీటి ప్రైసెస్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి కదా.
Yes ma'am, based on.
మనం కావాలని ఆర్డర్ ఇచ్చి చేయించే లోపల ప్రైసెస్ పెరిగిపోతున్నాయి. సో మళ్ళీ మనం వీవ్ చేసి ఇవ్వాలంటే కొంచెం ప్రైసెస్ వేరియేషన్స్ వస్తూ ఉంటాయి.
Yes ma'am. Yes ma'am.
Okay.
Mainly మాది పట్టుదారం ఉంది కదా, బెంగళూరు నుంచి వస్తుంది కదా మ్యామ్, అక్కడనే మాది బేస్డ్ అయి ఉంది, పెరుగుతూ ఉంది మ్యామ్.
అవును అవును. ముడి సరుకు ధర అనేది పెరుగుతూ ఉంటుంది. దానివల్ల మన ఆర్డర్ ఇచ్చి మళ్ళీ మనం చేయించాలంటే కొంచెము ప్రైసెస్ వేరియేషన్ వస్తూ ఉంటుంది.
ప్రైజెస్ ఒకటి, Time take variation
Time taking. Okay
ఇలా మ్యామ్.
okay.
Next ma'am మనకి ikkat sarees మ్యామ్.
ఇది ఎంత నాన్న?
మ్యామ్ ఇది మనకు 6,800 పడుతుంది మ్యామ్.
అంటే ఇంచుమించుగా కరెక్ట్గా ఇంతే కాదు, ప్రజెంట్ అయితే ఈ శారీ కాస్ట్ 6800.
6,000. Yes ma'am.
ఎవరైనా చూసి ఆర్డర్ ఇచ్చి మళ్ళీ కావాలి అని అంటే ఇంకా కొంచెం ప్రైసెస్ పెరుగుతూ ఉంటాయి.
పెరుగుతుంటే తగ్గుతూ ఉంటాయి మ్యామ్, అట్లా అనమాట.
ఓకే ఓకే ఓకే.
ఇది అది మన చేతిలో ఉండదు మ్యామ్, అట్లా అనమాట.
మరి చూస్తున్నారు కదండి, శారీస్ ఏంటి అంటే మనము చూసి ఆర్డర్ ఇచ్చే లోపల కొంచెం ముడి సరుకు అనేది కాస్ట్ పెరుగుతూ ఉన్నాయండి.
మన
సో అందుకని చెప్పేసి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే వాళ్ళు శారీకి ఎంత కాస్ట్ పడుతుంది, పెద్దగా ఏం తేడా ఉండదండి, కొంచెం హండ్రెడ్స్లోనే తేడా ఉంటుంది. కొన్ని కొన్ని ఎక్కువ కాస్ట్ శారీస్ అయితే కొంచెం థౌజండ్స్లో తేడా ఉంటుంది. సో ఏంటంటే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే వాళ్ళు మీకు చెప్తారండి శారీ కాస్ట్ ఎంత పడుతుంది అని. ప్రజెంట్ ఈ శారీ అవైలబుల్ ఉంటే కనుక వీడియోలో చేసిన రేటు ప్రకారం ఇచ్చేస్తారండి. లేదు అవైలబుల్ లేదు మాకు వీవింగ్ చేసి ఇవ్వండి అంటే కనుక కొంచెం ప్రైస్ వేరియేషన్స్ ఉంటాయండి. నెక్స్ట్ శారీ చూద్దాం.
మ్యామ్ నెక్స్ట్ మనం చూస్తున్నది ఇక్కత్ అండి. ఇక్కత్ అంటే డబల్ నేత మ్యామ్.
ఓకే
డబల్ నేత మనకు శారీ వచ్చి 600 గ్రామ్స్ ఉంటుంది మ్యామ్.
ఓకే. అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
సింగిల్ వీవింగ్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇదేమో 600 గ్రామ్స్ ఉంటుంది, అంటే హాఫ్ కేజీకి ఎక్కువ ఉంటుంది ఇలా అనమాట మ్యామ్.
ఓకే ఓకే ఓకే. ఇది కూడా చాలా బాగుంది.
ఇక్కత్లో మనకు ఏంటిదంటే మ్యామ్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి మ్యామ్.
దీనిలో కూడా ఇది బ్లౌజ్ అమ్మ, విత్ బ్లౌజా?
అన్నీ విత్ బ్లౌజ్. ఇక్కత్ అంటే కంపల్సరీ ప్లేనే మ్యామ్.
ఇది ఎట్లా వచ్చిందన్న? ప్లేనా? ఓకే ఓకే Okay okay.
కొన్నిటికి ప్లేన్, కొన్నిటికి డిజైన్ వస్తాయి ma'am. Next ma'am ఇలా మ్యామ్.
ఇవన్నీ ప్రైస్ ఎంత నాన్న?
మ్యామ్ ఇక్కత్ మనకు 8,000 ఎబో నుంచి స్టార్ట్ మ్యామ్.
ఓకే. ప్రైసెస్ అయితే మనం కరెక్ట్గా ఇంత అని చెప్పలేం.
Yes ma'am.
Okay
అంటే మ్యామ్ ఇప్పుడు ఎగ్జాంపుల్ మ్యామ్ స్టార్టింగ్ మనకైతే 8,200 పడుతుంది మ్యామ్.
ఓకే.
ఇందులో మనకు 40,000 దాకా కూడా ఉంది అట్లా అనమాట.
అదే అదే. ఓకే
ఆల్మోస్ట్ అన్నిటికీ బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది మ్యామ్.
ఓకే. హ్యాండ్ పర్పస్ వచ్చేసి బార్డర్స్ వస్తూ ఉంటాయి, శారీలో ఎలా బార్డర్ వస్తుందో అలాగా.
ఒక ఎస్ మ్యామ్. ఇది లెహరీ డిజైన్ మ్యామ్, జిగ్జాగ్ అంటారు.
మనకు pattu sarees మాత్రం ఆర్డర్ చేయాలంటే మ్యామ్ 7 శారీస్ సేమ్ వస్తాయి మ్యామ్.
ఓకే
దాని తగ్గట్టు మనం అనుగుణంగా మనము శారీస్కి మనం డిజైన్ చేంజ్ చేయగలుగుతాం మ్యామ్.
ఓకే
ఇప్పుడు ఎగ్జాంపుల్ మ్యామ్, మీరు ఇది చూస్తున్నారు కదా మ్యామ్, 7 శారీస్ వస్తాయి. Then ఆఫ్టరే నేను sari design change
okay. At a time 7 saris weave చేయడానికి వస్తుంది.
yes ma'am
అంటే అంత ఇప్పుడు మనము మగ్గం మీద పెట్టిన తర్వాత ఖచ్చితంగా 7 శారీస్ చేయాల్సిందే.
చేయాల్సిందే మ్యామ్.
ఓకే
ఇది వచ్చి ఇట్లా డిజైన్ ఎక్కువైంది మ్యామ్, దీని కాస్ట్ పెరుగుతుంది అనమాట.
ఓకే
ఇది 11 మ్యామ్, మనకు డిస్కౌంట్ పోను మన ప్రైస్ వచ్చేసరికి 8500 పడుతుంది
ఓకే.
మ్యామ్. నెక్స్ట్ ఈ మధ్యన ట్విల్ మ్యామ్, జరీ లేకుండా వస్తుంది కదా మ్యామ్.
ట్విల్ ఇక్కత్ బాగా ఫేమస్ అయినాయి. అవునవును.
దీంట్లో కొన్నిటికి బ్లౌజ్ ప్లేన్ ఉంటుంది, కొన్ని బ్లౌజ్ డిజైన్ వస్తుంది మ్యామ్.
ఆహాహా.
ఇందులో ఇదేమో బ్లౌజ్ డిజైన్ వచ్చింది మ్యామ్.
ఓకే. ఆహాహా. దీనికి బ్లౌజ్ వచ్చింది, డిజైన్లో వచ్చింది. ఓకే ఓకే.
కొన్నిటికి బ్లౌజ్ ప్లేన్ వస్తుంది మ్యామ్. అయితే ఈ మధ్యన మనకు ముంగి చెక్స్ అని వస్తుండే మ్యామ్, మీకు గుర్తుంది కదా మ్యామ్. అందులో కడ్డీ బార్డర్ ఉండే, అది ఓల్డ్ టైప్.
ఓకే
ప్రజెంట్ ఏంటంటే జరీ వితౌట్ జరీతోని వీవింగ్ చేపిస్తున్నాం మ్యామ్.
ఓకే.
ఇది కూడా బ్లౌజ్ డిజైన్ వస్తుంది, శారీ కూడా కొంచెం మనకు ఇలా కొంచెం.
బాగుంది ఇది కూడా. ఓకే.
ఇది మనకు వచ్చి 11,500 మ్యామ్, డిస్కౌంట్ బోర్డు 8,800-9,000 మధ్యన పడుతుంది మ్యామ్.
ఓకే.
మ్యామ్ మధ్యన మనకు గుజరాత్ వాళ్ళకి బాందిని కానీ కొంతమందికి డిజిటల్ ప్రింట్స్ ఇక్కడ చేపిస్తున్నాం కదా మ్యామ్, వాళ్ళ కోసం ఇట్లా ప్లెయిన్ శారీస్ అనమాట.
ఓకే ఓకే.
మనకు
వైట్కి మంచి పింక్ చాలా బాగుంది.
ఇది ఆరెంజ్ మీద పింక్ మ్యామ్. పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది మ్యామ్.
ఆహాహా.
బ్లౌజ్ డిఫరెంట్, ఇది బ్లౌజ్ మ్యామ్, ఇది పళ్ళు మ్యామ్.
ఇది బ్లౌజ్ అమ్మా? ఓకే, చాలా బాగుంది. ఈ కాంబినేషన్కి ఆ బ్లౌజ్ వేస్తే భలే హైలైట్ అవుతుంది. ఓకే
వీటి కాస్ట్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది మ్యామ్.
ఓకే
ఇవేమో కంబోడియన్ డిజైన్స్ మ్యామ్.
ఓకే.
ఇలా మ్యామ్
బాగుంది ఇది కూడా. అన్ని కలర్స్ కానీ కలర్ కాంబినేషన్స్ శారీస్ అన్నీ ప్రతి ఒక్కటి బాగుంది. ఓకే. దీనికి బ్లౌజ్ ఎట్లా వచ్చిందన్న? ప్లేన్ వచ్చిందా?
రెడ్ మ్యామ్, రెడ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది మ్యామ్.
ఓకే ఓకే.
కొన్నిటికి డిజైన్, కొన్నిటికి ప్లెయిన్.
కొన్నిటికి డిజైన్స్ అంటే డిజైన్ వచ్చిన వాటికి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుందమ్మా.
ప్రైస్ అనేది కాదు మ్యామ్, అంటే యాక్చువల్లీ ఒక డిజైన్ ఒక సింపుల్ దానికి బ్లౌజ్ యాడ్ డిజైన్ చేస్తే మాత్రం పెరుగుతుంది మ్యామ్.
ఓకే
ఇప్పుడు ఎగ్జాంపుల్ శారీ వల్ల స్మాల్ డిజైన్ అనుకోండి, బ్లౌజ్ దానికి అటాచ్ చేసి ఇస్తాం మేము.
ఓకే ఓకే.
ఓకేనా?
నెక్స్ట్ శారీ చూస్తామా?
చూద్దాం. ఇలా వస్తుంది అనమాట మ్యామ్. శారీ మొత్తం no zari, top to bottom design అనమాట.
ఆహాహా.
ఇందులో మనకు ఒక అప్రాక్సిమేట్లీ 10 to 12 colours ఉన్నాయి మ్యామ్.
ఓకే.
ఇది మనకు వచ్చి 13,500 మ్యామ్, డిస్కౌంట్ పోను 10,500 పడుతుంది.
ఆహాహా.
ఇందులో మనకు కలర్స్ చూపిస్తాను, కలర్ చార్ట్ ముందు పెడతాను
ఓకే. అన్నీ కూడా పేస్టల్ కలర్స్ ఉన్నట్టున్నాయి దీంట్లో కదా?
మ్యామ్. ఆల్మోస్ట్ మనకు పేస్టల్ కలర్స్ వస్తాయి మ్యామ్.
ఓకే, మంచి కలర్స్ ఉన్నాయి.
ఇందులో ఇవేమో ప్లెయిన్ మ్యామ్. సేమ్ దీంట్లోనే పైన కూడా బూటా వచ్చి ఇలా వస్తుంది మ్యామ్.
ఓకే. ఆహాహాహా! ఓకే. ఈ ప్లేన్ ప్లేస్‌లో ఇలా బుటీస్ వస్తాయి.
ఇలా బూటీస్ కొంతమంది ప్లెయిన్ నచ్చకపోతే ఇట్లా బూటీస్ ఇస్తున్నాము.
ఓకే. ఓకే. కొంతమంది ఇలా కావాలనుకుంటారు.
ఇది black and black top to bottom.
okay. బాగున్నాయి ఇవన్నీ.
ఇందులో కలర్స్ మ్యామ్.
ఓకే.
ఇంకా కలర్స్ వస్తాయి మ్యామ్, కానీ ఏంటంటే కొన్ని వీవింగ్లో ఉంటాయి కదా మ్యామ్, అట్లా ఆర్డర్స్ బట్టి వెళ్ళిపోతూ ఉంటాయి.
ఓకే. అవునవునవును. ఓకే. ఒకవేళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేశారనుకో, మీ దగ్గర ఇంకా మళ్ళీ వచ్చినప్పుడు అవి కూడా చూపించవచ్చు.
మళ్ళీ అప్డేట్ ఇస్తాను, మళ్ళీ వాళ్ళ ఫోటోలు కావాలన్నా పెడతాను మ్యామ్ నేను.
ఓకే. ఓకే.
కొంచెం ఆర్డర్ టైప్ మ్యామ్ ఇది.
ఇది కొత్త డిజైన్లా ఉంది నాన్న.
ఎస్ మ్యామ్, దీని పళ్ళు బ్లౌజ్ రెండు డిజైన్ వస్తుంది మ్యామ్.
ఓకే.
ఇది వచ్చి 6 ప్లే మ్యామ్ ఇది.
ఆహాహా!
అంటే ఇంతకుముందు దాకా 5 పువ్వులతో ఉండే కదా మ్యామ్, ఇది వచ్చి 6 పువ్వులు అనమాట.
ఆ! ఆ! ఓకే.
ఆర్డర్ సారీస్ ఎక్కువ శాతం 6 పువ్వులు 8 థ్రెడ్స్తో వీవింగ్ చేస్తున్నాం ఇలా అనమాట.
ఓకే. ఆహాహాహా! ఓకే.
మీరు ఇందాక చూసిన లెహరీ దాన్ని కూడా ట్విల్ దానికి కూడా 6 ప్లే మ్యామ్. ఇది 6 ప్లే అనమాట.
ఆహాహా! ఓకే.
దాంట్లో మనకు కొన్ని కంబోడియన్ మ్యామ్.
ఆహా!
కంబోడియన్ వచ్చేసరికి పేస్టల్ కలర్స్లో different different designs ma'am, multi designs ఉంటాయి ఇందులో.
ఆహాహా! బాగుంది.
కొన్నిటికి ఏమో బ్లౌజ్ ప్లెయినే వస్తుంది మ్యామ్ ఎక్కువ శాతం అట్లా అనమాట.
ఓకే.
కానీ కలర్స్ అనేది డిఫరెంట్ లుక్ కనబడుతుంది.
డిఫరెంట్ లుక్ ఉంటాయి. ఇది డబుల్ కలర్ షేడ్లో వచ్చింది చూడమ్మా శారీ.
ఎస్ మ్యామ్, వర్టికల్ ఏమో ఎల్లో మ్యామ్, హార్జెంటల్ ఏమో ఈ జామ కలర్.
ఆ! ఆ!
అది కూడా వాళ్ళ కలర్ చార్ట్ ఇస్తే వాళ్ళ ప్రకారంగా మేము చేసిస్తాం మ్యామ్.
ఓకే. ఓకే. ఎవరికన్నా కలర్ కాంబినేషన్స్ కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి వాళ్ళతోటి కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు కావాల్సిన కలర్ డిజైన్స్లో చేసిస్తారు. చాలా బాగుంది ఇది కూడా.
మ్యామ్ ఇందులోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మ్యామ్. ఇక మనకి ఇవన్నీ ప్రైజెస్ వచ్చి సేమ్ ప్రైజెస్ మ్యామ్. 13,500, మనకు డిస్కౌంట్ పోను 10,500 11 ఇలా పడుతుంది.
ఓకే. ఇది కూడా బాగుంది. Blue and red colour.
Open చేయొద్దామా? Open చేయమంటే ఓపెన్ చేస్తాను.
చేయి నాన్న. ఏం లేదు, ఇలా డిఫరెంట్గా ఉన్నాయి ఓపెన్ చేస్తే మనకి ఆడియన్స్కి కూడా తెలుస్తుంది, అంటే నచ్చుతుంది కదా.
Yes ma'am.
కొన్ని కొన్ని కలర్స్ నచ్చుతాయి, ఇది ఓపెన్ చేస్తే బాగుండు అనిపిస్తుంది కదా. ఓకే, బాగుంది. ఓకే అమ్మా.
మ్యామ్ నెక్స్ట్ వచ్చి కడ్డీ బార్డర్స్ మ్యామ్.
ఓకే.
మీరు అన్నీ చూసింది zari with or without zari.
అవును.
ఇవేంటి అంటే మ్యామ్ సపరేట్గా హ్యాండ్ టూల్ ఉంటుంది మ్యామ్ ఇది.
ఆహాహా!
దానికోసం వీవర్స్కి ఒకటి పడెల్ టైప్ ఉంటుంది అనమాట. అది ప్రెస్ చేసుకుంటే అలా జరీ అలా ఫామ్ అవుతుంది అనమాట.
ఓకే. ఆహాహాహా!
అందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మ్యామ్. దీంట్లో సింగిల్ బార్డర్, కడ్డీ బార్డర్, స్మాల్ పడ్డీ ఇవన్నీ ఉంటాయి మ్యామ్.
ఓకే.
సింగిల్ కడ్డీ కదా మ్యామ్, ఇదేమో డబల్ కడ్డీ అనమాట.
ఆహాహాహా!
డబల్ కడ్డీ వచ్చి ఇట్లా చాక్లెట్.
మధ్యలో డిజైన్ లాగా వచ్చింది.
ఎస్ మ్యామ్, దీంట్లో పటోలా డిజైన్స్ ఉంటాయి, అన్ని డిజైన్స్ వస్తాయి మ్యామ్.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది ఇది కూడా. ఓకే.
సేమ్ ఇందులోనే లెహరీ టైప్ మ్యామ్. అదేమో పర్పుల్ కదా మ్యామ్.
ఇవి ఎంత నాన్న ప్రైసెస్? ఈ డబుల్ బార్డర్ వచ్చినాయి
ఇది 13,500 మ్యామ్. మనకు ఫైనల్గా పడేది 10, 10,500, 9,500 కూడా ఉంటుంది ఇందులో
ఇప్పుడు. ఓకే ఓకే,
మ్యామ్. నెక్స్ట్ మ్యామ్ కొన్ని స్మాల్ కడ్డీయే కానీ ఫుల్ డిజైన్స్ మ్యామ్.
డిజైన్ బాగా వచ్చింది.
ఫుల్ డిజైన్స్ ఏంటంటే మ్యామ్ చెప్పాను కదా మ్యామ్, సేమ్ మీకు ఫుల్ డిజైన్స్ అంటే వర్కర్స్ ఎక్కువ పెట్టి వివింగ్ చేపించాల్సి వస్తుంది మ్యామ్.
అవును అవును అవునవును.
వాటి కోసం మేము కొంచెం అమౌంట్ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది మ్యామ్.
Okay ఓకే
వీటి కాస్ట్ వచ్చి ఒక 1000 నార్మల్ కడ్డీ బార్డర్ కంటే దీనికి ఒక 1000 రూపీస్ ఎక్కువ ఉంటుంది మ్యామ్.
ఓకే
దీంట్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. ఎక్కువ శాతం 6 ప్లే వాడతాం మ్యామ్ వీటికి, ఎందుకంటే ఆర్డర్స్ కదా మ్యామ్, ఫుల్ డిజైన్స్ ఒకటి, ఆర్డర్స్ ఒకటి, 6 play కానీ 8 ప్లే కానీ వాడతాం అన్నమాట.
ఓకే okay
ఇది చూడండి మ్యామ్, ఇది చూడడానికి సింపుల్ అనిపిస్తుంది కానీ చాలా వీవింగ్లో చాలా రిస్క్ ఉంటుంది మ్యామ్ ఇందులో. అంటే కష్టం ఎక్కువ ఉంటుంది, వర్క్ ఎక్కువ వర్క్ ఉంటుంది.
ఓకే
దీంట్లో మనకు మల్టీ కలర్స్ ఎన్ని కావాలన్నా అన్ని చేయగలుగుతాం మ్యామ్.
ఓకే,
కానీ టైం టేకింగ్ ప్రాసెస్ ఎక్కువ మ్యామ్. ముందే చెప్పేస్తాను, ఇంత పెద్ద వర్క్ ఉంటుంది కదా, కంపల్సరీ మేము వీవింగ్ టాప్ టు బాటమ్ వేస్తాం,
అదేలే నాన్న. అవునవునవును, బార్డర్లో వర్క్ వచ్చింది కాబట్టి ఇది కూడా చిన్న వర్క్. ఈ చిన్న వర్క్కి ఎక్కువ టైం పడుతుంది. ఓకే, అవునవునవును.
ఎందుకంటే కింద నుంచి పైదా కట్టాల్సి వస్తుంది కదా మ్యామ్, అట్లా అనమాట
ఓకే, ఇది బార్డర్ బాగా వచ్చింది.
మ్యామ్. నెక్స్ట్ మ్యామ్
ఓకే, ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్. బ్లౌజ్ పళ్ళు కూడా లెహరియా డిజైన్లో వచ్చింది, బాగుంది. ఓకే, నెక్స్ట్.
సేమ్ అదే టైప్లో ఇంకో డిజైన్ కూడా ఉంది మ్యామ్. కానీ పళ్ళు బ్లౌజ్ వచ్చి ప్లెయినే వస్తుంది మ్యామ్ ఆల్మోస్ట్.
ఓకే, మామూలుగా బార్డర్కి మాత్రం ఇట్లా కడి బార్డర్ వస్తుంది.
కడి బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్, ఎస్ మ్యామ్, డిఫరెంట్గా వస్తుంది
ఓకే, హ్యాండ్ పర్పస్ వచ్చేసి. ఓకే ఓకే
మ్యామ్. ఇదేంటిదంటే మ్యామ్, ఇది కొంచెం గుజరాత్ వాళ్ళ పటోలా డిజైన్స్ మ్యామ్ ఇవి. దీంట్లో కలర్ చార్ట్ ఉంటుంది మ్యామ్ మన దగ్గర.
ఓకే
సేమ్ ఇది కూడా మనం 6 ప్లే వేడే వాడతాం మ్యామ్.
ఓకే
ఇది ఒకటి, ఇది ఒకటి స్మాల్ కడ్డీ అని కాదు కానీ మ్యామ్, హెవీ వర్క్ అనమాట.
ఓకే, ఇది బాగుంది, చాలా బాగుంది ఇది.
మనకు పట్టు
ఓకే ఓకే, చాలా బాగుంది ఇది కూడా. అంటే స్నఫ్ కలర్ కదా, డార్క్ స్నఫ్కి మనకు ఒకలాంటి రెడ్ వచ్చింది, చాలా బాగుంది. ఇది రెడ్డా పింకా?
రెడ్ మ్యామ్, ma'am red by red, మిర్చి రెడ్.
రెడ్డే కదా. ఓకే ఓకే.
ఇదేమో చాక్లెట్ కలర్.